మేము దేవుని పిల్లలము, ప్రతి ఆదివారం దైవ సన్నిధికి వెళ్తాము, మాకంటూ ఒక పరిశుద్ధ గ్రంథం ఉన్నది, మాకు మందిరం ఉన్నది, మాకు సేవకుడు ఉన్నాడు, అన్ని కార్యక్రమాల్లో మేము సహకరిస్తాం అని చెప్పేవారే ఇక్కడ పట్టించుకోకుండా వెళ్ళిపోయారు దేవునికి సంబంధించినటువంటి వారు. అదే స్టోరీలో దేవుడంటే ఎవరో ఎరగనటువంటి వ్యక్తి ఉన్నాడు. దేవుని కోసం తెలదు అతనికి. ఎవరతను? ఎస్, సమరయుడు. సమరయుడు అని అంటే అన్యుడు. దేవుని గూర్చినటువంటి అవగాహన అతనికి లేదు. అతనికంటూ సొంత మందిరము లేదు. అతనికి ధర్మశాస్త్రం గురించి తెలియదు. అంటే దేవుని వాక్యం కోసం అతనికి తెలియదు. అతనికి చెప్పడానికి ఒక సేవకుడు లేడు. అంటే ఇతను ఒక అన్యుడు. ఈ అన్యుడు ఏం చేశాడండి? ప్రమాదంలో ఉన్నటువంటి వ్యక్తిని ఏం చేశాడు? పట్టించుకున్నాడు. అంటే దేవుని సంబంధులు పట్టించుకోలేదు, దేవుని సంబంధులు కానివాడు పట్టించుకున్నాడు.